ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. హిందువులపై దాడి, హిందూ యువతలను లవ్ జిహాదీ పేరుతో చేస్తున్న మోసాలను అరికట్టడంతో పాటు సనాతన ధర్మాన్ని రక్షించేందుకు ప్రతి హిందూ యువకులు ముందుకు రావాలని బజ్రంగ్ దళ్ కుమ్మరి జిల్లా కో కన్వీనర్ కన్నం శంకర్ ముస్తాబాద్ లో పిలుపునిచ్చారు. ముస్తాబాద్ పట్టణంలోని స్థానిక మాతృశ్రీ గార్డెన్లోని విశ్వ హిందూ పరిషత్ మరియు బజ్రంగ్ దళ్ మండల నూతన కార్యవర్గం ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ చేపూరి అశోక్, బజ్రంగ్ దళ్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కో కన్వీనర్ కన్నం శంకర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఎన్నికల్లో విశ్వ హిందూ పరిషత్ ముస్తాబాద్ మండల అధ్యక్షులుగా గూడెం దేవేందర్, బజ్రంగ్ దళ్ ముస్తాబాద్ మండల అధ్యక్షులుగా పోతుగల్కు చెందిన ప్రశాంత్, గోరక్షక్ దళ్ మండల అధ్యక్షులుగా చేపూరి రాకేష్, ముస్తాబాద్ నగర సంయోజక్ అధ్యక్షులుగా మద్దికుంట రమేష్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. విశ్వ హిందూ పరిషత్ మండల కార్యవర్గంలో బాదవేని శ్రీనివాస్ గౌడ్, మేన రాజేష్, అబ్రవేని దేవేందర్, కోడిముంజ శ్రీనివాస్, కాల్వ బాలాజీ, అలాగే బజ్రంగ్ దళ్ మండల కార్యవర్గంలో బండి ప్రశాంత్, కస్తూరి మధు, బోయ నవీన్, మేరుగు శ్రీరామ్, గొట్టే సాయి, కుడకల మహేష్, కనుకయ్య, సృజిత్, అభి, నిశ్వంత్, చెల్ల శ్రీకర్, నాళ్ల వినయ్ చారి, నీరటి సాయిలను నియామకం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మండలంలో హిందూ ధర్మాన్ని మరియు హిందూ సాంప్రదాయాలను కాపాడటానికి అందరూ కంకణబద్దులై ఈ దేశానికి సేవ చేయాలని పిలుపునిచ్చారు. అలాగే హిందువులపై దాడి, యువతులను లవ్ జిహాదీ పేరుతో చేస్తున్న మోసాలను అరికట్టడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భాజపా నాయకులు కోళ్ల కృష్ణగౌడ్, కస్తూరి కార్తిక్ రెడ్డి, వరి వెంకటేష్, చిన్నేటి శ్రీనివాసరావు, కొండ బాను, చీకోటి మహేష్ తదితరులున్నారు.
విశ్వ హిందూ పరిషత్ కమిటీలు కావచ్చు, మనం ఏర్పాటు చేసుకునే ముందు ఒక వేదిక కావాలి. ఆ వేదికను ఏర్పాటు చేసుకోవాలనుకుంటే మేమందరం ఇక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి యువకులు అందరూ వివిధ పార్టీలో ఉన్నారు. పార్టీలు అంటే టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ, ఇలా రకరకాలుగా పార్టీలు ఉన్నది. ఆ పార్టీలు అనేది రాజకీయాలకు సంబంధించినటువంటిది. ఇప్పుడు మనం చేసే కార్యక్రమం ఏంటంటే మన హిందూ ధర్మాన్ని కాపాడడానికి కోసం హిందూ సంప్రదాయాలను, అలాగే మండలంలో జిల్లాలో ఏదైనా హిందూ పండుగలు వచ్చినప్పుడు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే ఒక మనకు ఒక వేదిక కావాలి. ఆ వేదికను ఈరోజు పార్టీలను పక్కన పెట్టి ఒక హిందువుగా మేము ఈరోజు ఒక వేదికను ఏర్పాటు చేసుకున్నాం. దీనికి విశ్వ హిందూ పరిషత్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి అశోక్ అన్న చేపూరి అశోక్ గారు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిరు. అలాగే ఉమ్మడి ఉమ్మడి కరీంనగర్ జిల్లా సహ సంయోజక్ అంటే కో కన్వీనర్ కన్నం శంకర్ గారు ఈరోజు వీరిద్దరు మన ముస్తాబాద్ మండలానికి విశ్వ హిందూ పరిషత్ తరఫున ఇక్కడికి రావడం జరిగింది. ఈనాటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మండలంలో విశ్వ హిందూ పరిషత్తో పాటు యువ అందులో విశ్వ హిందూ పరిషత్తులో భాగమైనటువంటి బజరంగ్ దళ్ ఒక యువజన విభాగాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకుంటున్నాము. ఎవరైతే హిందూ ధర్మం కోసం, హిందూ సంప్రదాయాల కోసం ఏదైనా కార్యక్రమం ఇస్తే ముందుకు రావడానికి ఎవరికైతే ఇష్టమున్న వారు ఈ బజరంగ్ దళ్ కావచ్చు, ముప్పై ఐదు సంవత్సరాలకు పైబడిన వారు ఎవరైనా విశ్వ హిందూ పరిషత్తులో మేము సేవ చేస్తాం అనుకున్న వారు ఈరోజు వాళ్ళ పేర్లను నమోదు చేసుకొని ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ కమిటీ కూడా ఇక్కడ జిల్లా నుండి వచ్చినటువంటి ఆ పెద్దల సమక్షంలో జరుగుతుంది. కావున ఇక్కడ ఉన్నటువంటి యువకులు, పెద్దలు, మీకు ఏ అయితే అంటే మేము ఈ కమిటీలో మేము ఒక కొంచెం సమయం కేటాయించి మేము ఈ హైందవ ధర్మానికి మేము కూడా తగు సమయం కేటాయిస్తామని చెప్పేసి అని ఎవరికైతే బజరంగ్ దళ్లో విశ్వ హిందూ పరిషత్లో జాయిన్ అయిదాం అనుకున్న వారు వాళ్ళ పేర్లను ఈ కమిటీ సభ్యులకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్.
లోపల ఒక అమ్మాయి హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయి ట్రాప్ అవుతుంది. దాదాపు సంగముల దృష్టికి వచ్చింది అనుకుంటున్నాను. అట్లా అనేక మంది హిందూ అమ్మాయిలను లవ్ జిహాద్ పేరుతో ట్రాప్ చేస్తుర్రు. ఒక బక్రీద్ సందర్భంలోనే కాదు, మిగతా ప్రతి సందర్భంలో వి విదేశాలకు గోంస గోమాంసాన్ని ఎగుమతి చేస్తుర్రు. మంగళవారం వచ్చిందంటే చాలు, బేస్తవారం వచ్చిందంటే చాలు, శనివారం వచ్చిందంటే చాలు, లారీలకు లారీలు పోతున్నాయి లేవా గోవులు. మరి దాన్ని అందరిని ఓలు రక్షించాలి. అనేక చట్టాలు ఉన్నాయి దేశం లోపల. మనం పోయి గుడ్డలు పట్టుకొని ఆనాటి కాలంలో యుద్ధాలు చేసినట్టు ఇప్పుడు యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న చట్ట వ్యవస్థను మనం అనుకూలంగా మార్చుకొని వాటికి అనుకూలంగా మనం వెళ్ళి రక్షణ కల్పించచ్చు గోవులకు. జస్ట్ మన ఫోన్లోనే గోవులు వెళ్తున్నాయంటే హండ్రెడ్ డైల్కి ఫోన్ చేసి ఇక్కడ నుంచి వెళ్తున్నాయి, మీరు తక్షణమే వాటిని ఆపేయండి. లేని ఏడాది విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తుంది అని చెప్పేసి ఒక్కో పిలుపుతున్న వాళ్ళందరినీ భయభ్రాంతులకు చెప్పేసి గోవులను రక్షించుకోవచ్చు. లవ్ జిహాద్ బార్ నుండి హిందూ అమ్మాయిలను ఏ విధంగా రక్షించాలో మీరు బాధ్యతలు తీసుకున్నాక ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అనేక మార్లు హిందూ యువకుల పైన కూడా దాడులు జరుగుతున్నాయి. కావాల్సుకొని ఉద్దేశపూర్వకంగా చేస్తుర్రు. మన యువత ఎక్కడనో బంగ్లాదేశే కాదు, మీరందరూ ఈ మధ్య బంగ్లాదేశ్లో జరుగుతున్నాయని చెప్పేసి చాలామందికి వీడియోలు అయితే పెడుతురు కదా. మరి అక్కడ బంగ్లాదేశ్ అవసరం లేదు, దాదాపు రెండు వేల మూడు వేల కిలోమీటర్ దూరం ఉంటుంది, అంత దూరం మనం పోవాల్సిన అవసరం లేదు. ఒక నాలుగు సంవత్సరాల కిందట బైన్సా లోపల సంక్రాంతి పండుగ రోజు దేశమంతటా సంక్రాంతి పండుగ కార్యక్రమం చేసుకుంటే అక్కడ హిందువులపైన దాడులు జరిగినాయి. మొన్నటికి మొన్న చెంగిచెర్ల లోపల దేశమంతటా హోలీ సంబరాలు చేసుకుంటే చెంగిచెర్ల లోపల హిందువులపైన దాడులు. ఇట్లా ఎక్కడో బయట దేశాలు అవసరం లేదు, మన దేశం లోపల మన రాష్ట్రం లోపలనే అనేకమైన దాడులు హిందువులపైన జరుగుతున్నాయి. వీటన్నిటి కూడా ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా దేశ ధర్మ రక్షణ కోసం పోరాడై బహిరంగంలో జాయిన్ అయి ప్రతి ఒక్క హిందూ భారతీయుని రక్షించే బాధ్యత మనందరి లోపల ఉందని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్.
విలీన గ్రామాల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి పరిష్కరిస్తామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. విలీన గ్రామాల ప్రజలు తమను మున్సిపాలిటీలో కాకుండా ప్రత్యేక గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పందించారు. విలీన గ్రామాల న్యాయమైన డిమాండ్ల పోరాటానికి తమ పార్టీ ఎప్పుడూ మద్దతు ఉంటుందని, గత ప్రభుత్వం మరియు ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికల తర్వాత విలీన గ్రామాల హామీని మర్చిపోయిందని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారం లేనిదే కేంద్రం ఏం చేయలేదని రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి విలీన గ్రామాల ప్రజలు డిమాండ్ చేస్తున్నారని పరిష్కరిస్తామని బండి సంజయ్ స్పష్టం చేశారు.
విలీన గ్రామాలకు సంబంధించి గతంలో పోరాటానికి మద్దతు తెలపడం జరిగింది. వాళ్ళ న్యాయమైన డిమాండ్లు సేమ్ ఇక్కడ సిరిసిల్లలో నేత కార్మికుల విషయంలో ప్రభుత్వాలు ఏ విధంగా మాట మారుస్తున్నాయో విలీన గ్రామాల విషయంలో కూడా అదే విధంగా మాట మారుస్తున్నాయి. అధికారంలో లేనప్పుడు ఆందోళన చేస్తున్నారు, అధికారంకి వచ్చినాక మర్చిపోతున్నారు. ఇది నిరంతరం జరుగుతూ ఉన్నది. అందుకే మా పార్టీ కార్యకర్తలు కూడా అక్కడ జరిగే పోరాటానికి మద్దతు తెలుపుతున్నారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ సహకారం లేకుండా కేంద్రం చేయలేదు. కాబట్టి పార్లమెంట్ సభ్యునిగా తప్పకుండా వాళ్ళకి అండగా ఉంటా, వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం వాళ్ళు చేసే పోరాటానికి మద్దతు ఇస్తా, వాళ్ళ భాగస్వామ్యత నా వంతు సహకారాన్ని తప్పకుండా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. వాళ్ళకి న్యాయమైన డిమాండ్ ఉన్న ఆస్తిపాస్తులు అమ్ముకొని సెంటిమెంట్లను పక్కకు పెట్టి వాళ్ళు ఇప్పటి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి అది తప్పకుండా చేయాల్సిన బాధ్యత ఉంది, చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి దీని అన్ని రాజకీయాలు పక్కపెట్టి అందరూ కలిసిమెలిసి వాళ్ళకు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆదుకుందామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
పవిత్ర శ్రావణ మాసం పురస్కరించుకుని సిరిసిల్ల శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మహిళలు కుంకుమ పూజలు నిర్వహించారు. సిరిసిల్ల పట్టణంలోని శివనగర్లో గల శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రావణ మాసం చివరి శుక్రవారాన్ని పురస్కరించుకుని కుంకుమ పూజలు చేశారు. గోషికొండ హనుమంతు పంతులు ఆధ్వర్యంలో కుంకుమ పూజలు జరగ్గా మహిళలు భారీగా తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మాసంతో నియమ నిష్ఠలతో ఉపవాస దీక్షలు పాటిస్తూ అత్యంత భక్తి సభ్యులతో వరలక్ష్మి దేవతను కొలుస్తారు. ఈ రోజు చివరి శుక్రవారం కావడంతో రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా పలు దేవాలయాల్లో కుంకుమ పూజలు ఘనంగా నిర్వహించారు.
అభీష్ట ఫల సిద్ధ్యర్థం నిత్య సౌభాగ్య యోగ్యత శ్రీరాజరాజేశ్వర దేవాలయ ఆలయ ప్రాణ సిద్ధ్యర్థం మహాలక్ష్మి ప్రీత్యర్థం సామూహిక కుంకుమ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాకలశ గణాధిపతి పూజాం కరిష్యే. తదంగ గంధ పుష్పాక్షరైర్భ్యశ్చ కలశస్య ముఖే విష్ణు మాతృగణాత్మనాః కుక్షోదసాగరాः సర్వే సప్తద్వీపావసుంధరా ఋగ్వేదోధ యజుర్వేదः సామవేదో భోవాయకం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణాపాపః పశవాపాంగవాపాపరాపసంద్ర ఓం ఓం అన్నాయి. ఇట్లా తిరిగి ఇలా పట్టుకొని ఓం అన్నాయి. గంగే యమునే కృష్ణే జలేస్మిన్ సన్నిధిం కురు. అయా శ్రీ మహాగణాధిపతే పూజార్థం మమ అనుకోండి. దుర్గక్షేత్రానంద. ఇప్పుడు ఏదైతే కలశము ఆరాధన చేసినా ఆ కలశంలో ఉన్నటువంటి ప్రోక్షణ చేయండి. పూజా ద్రవ్యా సంప్రోక్ష. ఆ తర్వాత దేవుడి మీద చల్లండి. అక్కడ గణపతి అమ్మవారి మీద పూజా ద్రవ్య దేవమాత్మానంద సంప్రోక్ష. అందరూ కూడా ఏ యొక్క పీఠం అయితే మీరు ఆసనంగా ఏర్పరుచుకున్నారో గణపతికి అమ్మవారికి ఆసనం మీద ఆ పీఠ మీద అమృతం మే ప్రాణామృతమాప ప్రాణానేవ ఏనాస్తానుమే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. సాగరం సాయిరం సమాగరం సముద్రాసనభోజనం సదస్యవతి పుత్రపరివారసహితం శ్రీ మహాగణాధిపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి. స్థాపయామి పూజాం ధ్యాయామి.
ఊరువాడ ప్రజలందరూ సుఖ సంతోషాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ పిల్లా పాపలతో కలకాలం సుఖంగా ఉండేలా వేడుకుంటూ ముస్తాబాద్ మండల కేంద్రంలోని పెద్దమ్మ పోచమ్మ ఆలయాల్లో ముదిరాజ్ కుల బాంధవులు ప్రత్యేక పూజలు చేపట్టారు. అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని పులిచేరుకుంట శ్రీ పెద్దమ్మ తల్లికి ఆఖరి శ్రావణ శుక్రవారం రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో ముదిరాజులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముదిరాజ్ కులానికి చెందిన ఆడపడుచులు పెద్దమ్మ తల్లికి ప్రత్యేక కుంకుమార్చనను నిర్వహించారు. అనంతరం పెద్దమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మండలంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ పిల్లా పాపలతో కలకాలం సుఖంగా ఉండేలా చూడాలని పెద్దమ్మ తల్లికి తమ మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం పెద్దమ్మ దేవాలయం ప్రాంగణంలో కోలాటం, బతుకమ్మ ఆటలు ఆడారు. స్త్రీలు సామూహిక వాయనాలు ఇచ్చి పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ వైద్యులు డాక్టర్ చింతాజీ రాజారాం పాల్గొన్నారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ పెద్దమ్మ తల్లి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని కోరారు. అనంతరం ముదిరాజు సంఘ కులస్తులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ తెలంగాణ సమాజంలో ముదిరాజులు బలమైన సామాజిక వర్గానికి చెందిన వారన్నారు. ఆర్థికంగాను రాజకీయంగాను ముదిరాజులు ఉన్నత శిఖరాలు ఎదగాల్సిన అత్యవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు కుల పెద్దలు పుల్లూరు రవి, అబ్రమేని దేవేందర్, రంజాని రమేష్, రంజాన్ వెంకటేష్, అబ్రమేని దేవయ్య, ఆకుల శ్రీశైలం, పుల్లూరు దేవరాజు, మహేష్, నరేష్, రమేష్, అబ్రమేన భూమయ్య, ఉప్పలయ్య, లక్ష్మణ్, రంజాని, మల్లేష్ తదితరులున్నారు.
ముస్తాబాద్ మండల కేంద్రంలోని పులిచేరుగుంట పెద్దమ్మ తల్లి దేవాలయంలో శ్రావణ శుక్రవారం చివరి రోజున అయినటువంటి ఈ పుణ్య నెలలో ముదిరాజ్ సంఘ సభ్యులమందరం కలిసి పెద్దమ్మ తల్లికి హారతుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
కుంకుమ పూజ,
కుంకు అలాగే కుంకుమ పూజ, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దమ్మ తల్లి దేవాలయంలో
పాడి పంటలు మంచిగా ఉండాలని ప్రత్యేకంగా పూజలు చేసి.
దేవాలయంలో ప్రత్యేక పూజల అనంతరం ముదిరాజ్ ముస్తాబాద్ మండల కేంద్రంలో కానీ మండలంలో అయినా ప్రజలందరూ ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోని పాడి పంటలతోని చల్లగా ఉండాలని ఆ పెద్దమ్మ తల్లికి ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం పెద్దమ్మ దేవాలయం ప్రాంగణంలో ముదిరాజ్ కుల సంఘస్థుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
పెద్దమ్మ తల్లి. ఈరోజు శ్రావణ మాసంలో చివరి శుక్రవారం కనుక ఈరోజు ముదిరాజ్ కుల సంఘం పిలుపు మేరకు ముస్తాబాద్ మండల కేంద్రంలో అయినటువంటి పులిచేరుకుంట మన పెద్దమ్మ తల్లి వద్దకు అందరూ ఆడపడుచులు మంగళారతులు వచ్చి పాడి పంటలు, పశువులు, పాడి పంటలు అన్నీ బాగుండాలని మంగళారతులతో కుంకుమార్చన, ఓడిబియ్య కార్యక్రమం తదితర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అందరూ బాగుండాలని కోరుకోవడం జరిగింది. ఇటీ మళ్ళీ ఈరోజు అన్నదానం కూడా నిర్వహించడం జరిగింది. ఇటీ అన్నదానానికి కానీ సహకరించిన దాతలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే మైకు ఈరోజు రాయరాం సార్ గారు, డాక్టర్ రాయరాం సార్ గారు ఇప్పించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా ముద్రా సంఘం తరఫున తెలియజేసుకుంటున్నాం.
పెద్ద చెరువు సమీపంలోని పెద్దమ్మ తల్లి ఆలయం వద్ద ముదిరాజు కులస్తులు శ్రావణ మాసం చివరి శుక్రవారం రోజున శ్రీ పెద్దమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో మంగళహారతులతో తరలివచ్చిన మహిళలు మొదట పోచమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం మంగళహారతితో ర్యాలీగా వెళ్లిన మహిళలు పెద్దమ్మ అమ్మవారికి నూతన వస్త్రాలు, పూల దండలు అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారికి ఒడిబుయ్యం, కట్న కానుకలు సమర్పించారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేలా దీవించమ్మా అంటూ అమ్మవార్లను ప్రార్థించారు. చివరి శ్రావణ శుక్రవారం కావడంతో గ్రామ దేవతల ఆలయాలతో పాటు పలు దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దమ్మ ముదిరాజ సంఘం అధ్యక్షులు నీరటి సత్యనారాయణ, మండల అధ్యక్షులు పిట్ల రామ్ గోపాల్, పిట్ల విఠల్, గురుకు నారాయణ, అనమేని రాములు, కంచం లక్ష్మణ్, చింతకింది శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ కంచం మంజుల నరసింహులు, మాజీ ఎంపీటీసీ గజ్జుల రాజు, జాల భిక్షపతి, బద్ద వెంకటి, అనమైని బాలయ్య, పిల్లి శ్రీనివాస్, నీరటి శంకరయ్య మరియు ముదిరాజ్ సంఘం ఆడపడుచులు, చిన్నారులు పాల్గొన్నారు.
అదే పెడతాం కదా అడ్మినిస్ట్రేషన్.
ఈరోజు శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం సందర్భంగా మా యొక్క ముదిరాజు సంఘం ఆడపడుచులందరం కలిసి పెద్దమ్మ తల్లికి, పోషమ్మ తల్లి వారికి హారతులు ఇచ్చి అందరము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఈ రోజుల పరిస్థితులను బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క కాలకృతిలో బిజీ ఉన్న సందర్భంలో కూడా అందరము కలిసి కట్టుగా ఉందామని చెప్పి ఒక వారం నిర్ణయించుకొని అందరం కలిసి ఎవరి షెడ్యూల్ వాళ్ళు ఈ విధులకు ఇది చేసుకుంటూ ఒక దగ్గర కలిసి అందరం కలిసి హారతి ఇవ్వడం జరుగుతుంది. ఇందుకు మాకు అందరికీ కూడా సంతోషంగా ఉంది.
ఏం మొక్కుకున్నారు?
మాకు వర్షాలు బాగా పడుతూ అందరినీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనే దానితో కోరుకున్నాం అందరినీ. పెద్దమ్మ తల్లికి మొక్కుకున్నాం.
ఆవురి ఆవురి ఆవురి.
చెప్పు, నువ్వు చెప్పు.
ఈరోజు ముస్తాబాద్ గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఆడపడుచులందరూ మన గ్రామ దేవత అయినటువంటి పోచమ్మ దేవాలయంలో మరియు పెద్దమ్మ పెద్దిరాజుల దేవాలయంలో మంగళహారతులతోని అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించబడ్డది. ప్రతి శ్రావణ మాసం ప్రతి సంవత్సరము లాస్ట్ శుక్రవారం రోజున ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమానికి మా ఆడపడుచులందరూ నిజంగా ప్రతి సంవత్సరము అమ్మవారికి పూజలు నిర్వహించి వారికి అమ్మవారికి మేము సంతోషంగా ఉండాలి, గ్రామ ప్రజలు మేము అందరం చాలా సంతోషంగా ఉండి పిల్ల జల్ల అందరూ పాడి పంట సంతోషంగా ఉండాలని చెప్పేసి, వర్షాలు మంచి కురిసి పంటలు మంచిగా పండాలని చెప్పి అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతుంది. ఇట్టి పూజలు ప్రతి సంవత్సరం చేస్తున్నాం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మా ఆడపడుచులు వచ్చి ఆదరి ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించబడినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆడపడుచులందరికీ మరియు ముద్రా సంఘం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే గ్రామ ప్రజలు, మా ముద్రా సంఘ సభ్యులు, ఆడపడుచులందరూ ప్రతి కుటుంబము ఆయుర ఆరోగ్యాలతో పాడి పంట పిల్ల జల్ల అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ పోషమ్మ తల్లిని, పెద్దమ్మ తల్లిని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. వీడికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి మా ఆడపడుచులందరికీ మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
తంగళ్లపల్లి మండలం పద్మనగర్ గ్రామంలోని శ్రీ సంతోషిమాత ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు. దాదాపు నూట యాభై మంది మహిళలు ఈ కుంకుమ పూజలో పాల్గొన్నారు. పద్మనగర్ గ్రామ శివార్లోని శ్రీ సంతోషిమాత ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా కుంకుమ పూజ ఘనంగా నిర్వహించారు. దాదాపు నూట యాభై మంది మహిళలు ఈ కుంకుమ పూజలో పాల్గొన్నారు. అలాగే ప్రత్యేకమైన కన్యా పూజ కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ కన్యా పూజలు రెండు నుండి తొమ్మిది సంవత్సరాల వయసు గల అమ్మాయిలు సంతోషిమాతను చూసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కుంకుమ పూజలకు ఆలయ ధర్మకర్త లక్కిశెట్టి శ్రీనివాస్ అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలతో పాటు పూజారులు, చుట్టుపక్కల గ్రామాల భక్తులు పాల్గొన్నారు.
శ్రావణ చివరి శుక్రవారం సందర్భంగా తంగళ్లపల్లి గ్రామంలో సంతోషి మాత దేవాలయంలో అంగరంగ వైభవంగా ఈరోజు కుంకుమ పూజలు మరియు ప్రత్యేకమైన పూజ కన్యా పూజ చేయడం జరిగింది. ఇందులో దాదాపుగా నూట యాభై మంది సువాసినులు పాల్గొని వారి కుంకుమ పూజ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకంగా కన్యా పూజ అంటే కన్యా పూజ అంటే సంతోషిమాత అమ్మవారిని ఆ అమ్మాయిలను ముఖ్యంగా రెండు సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల లోపు అమ్మాయిలలో సంతోషిమాత అమ్మవారిని చూసుకొని వాళ్ళ కన్యా పూజ చేసి ప్రత్యేకంగా పూజ నిర్వహించడం జరిగింది. దీనికి చాలామంది సువాసినులు వచ్చి వారి భక్తి అమ్మవారి పూజలు చేసి అంగరంగ వైభవంగా ఈరోజు తంగళ్లపల్లి గ్రామంలో చేసుకోవడం జరిగింది.
సిరిసిల్ల కూరగాయల మార్కెట్లో నూతనంగా నిర్మించిన కట్ట మైసమ్మ దేవాలయం నిర్మించగా ఈ రోజు మైసమ్మకు మరియు పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని గాంధీనగర్ కూరగాయల మార్కెట్లో నూతనంగా నిర్మించిన కట్ట మైసమ్మ దేవాలయంలో ఇటీవలే విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరగగా ఈ రోజు మైసమ్మకు మరియు పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళాచక్రపాణి హాజరయ్యారు. మహిళలు నెత్తిన బోనాలు ఎత్తుకుని డప్పు చప్పుళ్ల మధ్య పురవీధుల గుండా ఊరేగుతూ పోచమ్మ దేవాలయానికి చేరుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం మైసమ్మ తల్లికి బోనాలు సమర్పించారు.
ఆయన రెండు ముట్టి పోయారు ఎంత అరే ఎందుకు ముట్టేయలేరు?
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఇటీవల బీజేపీ నాయకుడు ఆత్మహత్య చేసుకుని చనిపోగా మరొకరు బీజేపీ నాయకుడు తండ్రి మృతి చెందగా వారి కుటుంబాన్ని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ పరామర్శించి ఓదార్చారు. మండల కేంద్రానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకుడు నేవూరి దేవేందర్ రెడ్డి ఇటీవల పురుగుల మందు సేవించి ఆత్మహత్య చేసుకున్నాడు. కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ మృతుని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మృతుని భార్య కుమారులతో ఆత్మహత్యకు గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. అక్కడే ఉన్న మృతుని తల్లి కంటతడి పెడుతుండగా బండి సంజయ్ అమ్మ వద్దకు వెళ్లి ఓదార్చారు. అనంతరం బంధారపు లక్ష్మారెడ్డి తండ్రి చిన్న మల్లారెడ్డి అనారోగ్యంతో బాధపడుతూ గత సంవత్సరం మృతి చెందగా శుక్రవారం రోజు సంవత్సరికం ఉన్నందున వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు.
ఉండాలి, అందరూ ఉండాలి, అందరూ ఉండాలి.
మీకు ఆ రోజు ఫంక్షన్లో చెప్తారు బీసీ వచ్చిందని. మీరు సన్మానం చేశారు.
ముస్తాబాద్ మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని అదనపు కలెక్టర్ ఖిమ్యా నాయక్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. మండల కేంద్రంలోని కస్తూర్బా పాఠశాలను జిల్లా అదనపు కలెక్టర్ ఖిమ్యా నాయక్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యాలయ ఆవరణ పరిసరాలను పరిశీలించారు. విద్యార్థులకు కల్పిస్తున్న సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. విద్యాలయంలో తరగతుల నిర్వహణ, పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ అందించారా లేదా అటువంటి వివరాలు కూడా అడిగి తెలుసుకున్నారు. ఇక విద్యార్థులకు అందిస్తున్న భోజన, కాస్మెటిక్ వివరాలను పరిశీలించారు. అడిగి అందిస్తున్న ఆహారం రుచిగా, శుభ్రంగా ఉంటుందా, కోడిగుడ్లు, పండ్లు వంటి పౌష్టికాహారం అందిస్తున్నారా అంటే వివరాలు కూడా అదనపు కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యాలయంలోని టాయిలెట్స్, హాస్టల్ ప్రాంగణం, వంట చేసే ప్రాంతాలను పరిశీలించారు. స్టోర్స్ లోని సరుకులను పరిశీలించారు. తాజా సరుకులను అందించాలని, హాస్టల్ లోపల పరిసరాల పరిశుభ్రతను పాటించాలని అదనపు కలెక్టర్ సూచించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.